Three, two, one, zero.
రాకెట్ ప్రయోగంలో భారత్ మరో అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. దేశంలో తొలిసారిగా పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ ప్రయోగం శనివారం జరిగింది. చెన్నై ఈసీఆర్లోని తిరువిడందై తీర గ్రామం నుంచి రూమీ వన్ అనే చిన్న రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. స్పేస్ జోన్ ఇండియా సంస్థ తయారు చేసిన ఈ రాకెట్ శకలాలను సేకరించి తిరిగి వినియోగించుకోనున్నారు. దాదాపు ఎనభై కిలోల బరువున్న ఈ రాకెట్ను హైడ్రాలిక్ మొబైల్ కంటైనర్ లాంచ్ ప్యాడ్పై నుంచి ప్రయోగించారు. ఇది కిలో కన్నా తక్కువ బరువున్న మూడు క్యూబ్ ఉపగ్రహాలు, యాభై పీకో శాటిలైట్లను మోసుకుని నింగిలోకి తీసుకెళ్లింది. వాతావరణ పరిస్థితులు, కాస్మిక్ రేడియేషన్, యూవీ రేడియేషన్, గాలి నాణ్యత తదితరాల్ని క్యూబ్ ఉపగ్రహాలు సేకరించనున్నాయి. నింగిలో పర్యావరణ పరిస్థితుల్ని పీకో ఉపగ్రహాలు గుర్తించనున్నాయి. కంటైనర్ తరహా మొబైల్ లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగించిన తర్వాత భూ ఉపకక్షలోకి ఉపగ్రహాలు వెళ్లేలా రాకెట్ పైకెళ్లింది. అక్కడికి వెళ్లేలోపు శకలాలు తిరిగి భూమికి చేరేలా రాకెట్లోనే పారాషూట్లను ఉంచారు. నిర్ణీత దూరం వరకు వెళ్లాక శకలాలు కిందకు జారి భూమికి కొంత ఎత్తుకు చేరేసరికి పారాషూట్లు తెరుచుకుని సురక్షితంగా దిగుతాయి. సెన్సర్ల సహాయంతో ఈ శకలాల్ని సేకరించి తిరిగి మరో రాకెట్ వినియోగానికి వాడతారు. తద్వారా ప్రయోగ ఖర్చు బాగా తగ్గే అవకాశం ఉంటుంది.
Three, two, one, zero.